చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం రొంపిచెర్లలో విద్యార్థుల సైన్స్ ఫెయిర్. విద్యార్థులు రూపొందించిన సైన్స్ నమూనాలను ప్రశంసించిన మండల విద్యాశాఖ అధికారులు. చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం బాలుర ఉన్నత పాఠశాలలో మంగళవారం స్థాయి సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. మండలంలోని ఎనిమిది ఉన్నత పాఠశాలల నుంచి విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మూడు కేటగిరీల్లో జరిగిన ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మండల విద్యాశాఖ అధికారులు ఇందిరా శ్రీనివాసులు మాట్లాడుతూ బహుమతుల కన్నా విద్యార్థుల పోటీ ఈవెంట్లలో పాల్గొనడం ముఖ్యమని అన్నారు. బాగా చదివి విద్యార్థులు శాస్త్రవేత్తలు కావాలని ఆకాంక్షించారు. ఇటీవల ఉత్తమ ఉపాధ్యాయులుగా మండలంలో ఎంపికైన లోకనాథ్ రెడ్డి, రమణారెడ్డి, కృష్ణయ్యలను విద్యాశాఖ అధికారులు సాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మన పాఠశాలలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలంటేనే బ్యానర్ కానించి నేను బ్యానర్ మర్చిపోయినా, నైట్ సారు రెడీ అయిపోయింది సార్ బ్యానర్ అనేసి నాకు ఫోటో పెట్టినాడు. సో అట్లా కేటగిరీల్లో మనం ప్రదర్శన ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడే మన పాఠశాలకు విచ్చేస్తున్నటువంటి Urdu high school H M Prakash sir గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఉండాలి. ఉపాధ్యాయులు, సైన్స్ ఉపాధ్యాయులు మరియు ఇతర ఉపాధ్యాయులకు మరియు ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పత్రికా విలేకరులకు, విద్యార్థులకు అందరికీ నా నమస్కారాలు. మనం ఘనంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వివిధ పాఠశాలల నుంచి విచ్చేసినటువంటి ఆ విద్యార్థులు చాలా చక్కటి అంశాలపైన ఈసారి సైన్స్ టీచర్లే కాకుండా అందరూ ఉపాధ్యాయులు కూడా ఈ ప్రదర్శనలో వాళ్ళ యొక్క ఎగ్జిబిట్స్ని ఏర్పాటు చేయొచ్చు. సో దాంట్లో భాగంగానే ఎప్పుడూ లేని విధంగా మూడు కేటగిరీల్లో, ఒకటి వచ్చి ఇండివిజువల్ కేటగిరీ, అంటే ఒక స్టూడెంటు ఒకడే తయారు చేసిన ఎగ్జిబిట్, దానికి ఒక గైడ్ టీచరు, ఒక కేటగిరీ అది. రెండోది గ్రూప్ కేటగిరీ, గ్రూప్ అంటే ఇద్దరు స్టూడెంట్స్ ఒక గైడ్ టీచర్తో ఒక రకమైన పోటీలు. మూడోది ఎప్పుడు లేనటువంటి విధంగా టీచర్ కేటగిరీ, ఉపాధ్యాయులు కూడా తయారు చేసుకొని వచ్చి వాళ్ళ ఎగ్జిబిట్స్ కూడా ప్రదర్శించాల. ఇప్పుడు ఇక్కడ ఈ మూడు రకాల కేటగిరీల నుంచి ఒక్కొక్క ఫస్ట్ వచ్చినటువంటి ఆ గ్రూప్లో వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే జిల్లా కాంపిటీషన్స్ ఇరవై రెండు చిత్తూరులో జరుగుతాయి, అక్కడికి వెళ్తారు. ముగ్గురు మార్క్స్ అంతా ఎలాంటి పార్షియాలిటీ లేకుండా ఎక్కువ మంది బాగా పోటీ పడినప్పటికీ కూడా మనకు కావాల్సింది ఒకటొకటే, కాకపోతే ముగ్గురు ముగ్గురుగా ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇక్కడ వరకు అనౌన్స్ చేసినారు. వాళ్ళకు కూడా నేను thanks చెప్పుకుంటాను, ఎందుకంటే చాలా ఓపికగా ఉదయం నుంచి ఈ కార్యక్రమంలో భాగస్వాములై వాళ్ళని ఎన్నుకోవటం జరిగింది.
అలాగే లో మీకు తెలుసు, ఆరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలతో పాటు ఒక మోడల్ స్కూలు, ఒక కేజీబీ పాఠశాల ఉంది. అన్ని పాఠశాల నుంచి కూడా చాలా ఉత్సాహంగా అందరూ విద్యార్థులు ఇక్కడికి వచ్చి ఎగ్జిబిట్స్ ప్రదర్శించినారు. వాటిల్లో ఉత్తమమైనది మాత్రము సెలెక్ట్ అవుతుంది. అయితే పోటీలో మాత్రము పాల్గొనటం ముఖ్యం. ప్రైజ్ వస్తుందా లేకపోతే మనం సెలెక్ట్ అవుతామా లేదనేది పక్కన పెట్టాలా. కాబట్టి నెక్స్ట్ మళ్ళా మనకు సైన్స్ డేకి మన పాఠశాల సిఆర్సి తరపున కూడా చాలా గొప్పగా జరుగుతుంది. దానికి మీరు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. మనకు టీచర్స్ సహాయమే కాకుండా మీ ఇంటి దగ్గర చదువుకునేటువంటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ పాఠశాల నుంచి కూడా ఐదు వాటిని అప్లోడ్ చేసినాము. ఆ లిస్ట్ వచ్చినప్పుడు దాంట్లో కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. సో ఇంకా సమయాభావం చాలా తక్కువగా ఉంది. ఇంకా మన మాట్లాడవలసిన వక్తలు చాలామంది ఉన్నారు. ఇంకా దూర ప్రాంతం నుంచి గానోచింత అట్లా వచ్చిన పిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
వేదిక పైన ఉన్న పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే మండల విద్యాశాఖాధికారి అయిన శ్రీనివాసులు సార్ గారికి, మండలంలోని వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి సైన్స్ ఉపాధ్యాయులకు, అలాగే ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే మా ప్రైమరీ టీచర్ అయినటువంటి రమణారెడ్డి సార్ గారికి, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఈరోజు మనం ఇక్కడ చాలా చక్కగా తయారై చాలా సంతోషంగా ఒక పండుగ వాతావరణంలో మనం మండల్ లెవెల్ సైన్స్ ఫేర్ని ఈరోజు మనము చాలా ఘనంగా అలాగే సక్సెస్ఫుల్గా మనము నిర్వహించుకున్నాము. సో దానికైతే క్రెడిట్ అంతా కూడా మన ఎంఈఓ సార్ శ్రీనివాసులు సార్ గారికే దక్కుతుంది. సార్ ఇద్దరైనా సమిష్టి అయినా కూడా ఎక్కువగా సారే చేయడం జరిగింది. టీచర్స్ని అంటే హెచ్ఎంస్ని పిలిపించుకోవడము, అలాగే కూడా నైట్ కూడా నాతో మాట్లాడారు. కూడా మనము పదహారవ తేదీన స్కూల్ లెవెల్లో మన మండలంలో ఉన్నటువంటి ఎనిమిది పాఠశాలల్లో కూడా మనం మండల్ లెవెల్ స్కూల్ లెవెల్లో సైన్స్ ఫేర్ అనేది మీరందరూ కూడా జరుపుకున్నారు. అక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటివి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అవునా? మరి సార్ ఇందాకే అన్నీ చెప్పేశారు, ఏ ఏ కేటగిరీలు జరుపుకున్నామనేది కూడా మనము చెప్పారు. మరి నేను కూడా గమనించాను, చాలా చక్కగా చిన్నపిల్లలు వాళ్ళ యొక్క సృజనాత్మకతనంతా కూడా గైడ్ టీచర్ సహాయంతో చాలా చక్కగా అన్ని ఎగ్జిబిట్స్ కూడా బాగున్నాయి. ప్రతి పాఠశాల నుంచి వచ్చినటువంటి ఎగ్జిబిట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే అందరికీ అందరూ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళలేరు కాబట్టి రానటువంటి పిల్లలు నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మనకి ప్రైజ్ కన్నా కూడా, సర్టిఫికేట్ కన్నా కూడా పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అవునా? పార్టిసిపేషన్ అంటే పాల్గొనాలి. ఏ కార్యక్రమం అయినా కూడా మనము పాల్గొనాలి, అంతేగాని సైలెంట్గా ఉండకూడదు అనమాట. సో అలా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఇంకా మనకి ఫిబ్రవరిలో కూడా సైన్స్ డే వస్తుంది, ఇంకా ఇన్స్పైర్ ఉన్నాయి. వీటన్నిటిలో మిగతా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయండి. అలాగే మీరందరూ కూడా ఇంకా బాగా చదువుకోవాలి. ఇంకా భవిష్యత్తులో మీలో చాలామంది శాస్త్రవేత్తలు కూడా తయారు కావాలనేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ చాలా చక్కగా చదువుకొని మంచి విద్యార్థులుగా రాణించాలనేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈనాటి మండల్ లెవెల్ సైన్స్ ఫెయిర్ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల గౌరవ ప్రధానోపాధ్యాయులు లోకనాథ్ రెడ్డి సార్ గారికి, మన గౌరవ ఎంఈఓ మేడం ఇందిరా మేడం గారికి, మన నైబర్ జెడ్పిహెచ్ఎస్ ఉర్దూ గౌరవ ప్రధానోపాధ్యాయులు ప్రకాష్ సార్ గారికి, Lakshmi model school science teacher Lakshmi madam గారికి, K G B V school science teacher social teacher madam social teacher Deepika madam గారికి, ఈ పాఠశాల biological science teacher Munilakshmi madam గారికి, సార్ సార్ వచ్చాయి. ప్రతి పాఠశాల నుంచి ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే వచ్చారో వారు మాత్రమే త్రీ ఈవెంట్స్లో మూడు మోడల్స్ మాత్రమే ఇక్కడికి వచ్చాయి. అలా కాకుండా ప్రతి పాఠశాల నుంచి కూడా అందరూ సైన్స్ ఎగ్జిబిట్స్ని ఇక్కడికి తీసుకుని రమ్మనంటే ఒక పెద్ద ఉత్సవం లాగా ఉండేది. ఒక లిమిటెడ్ మెంబర్స్ని మాత్రమే ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. కార్యక్రమం చక్కగా ఎవ ఎక్కడైతే అక్కడ మన స్కూల్లో సెలెక్ట్ అయ్యాయో వారందరూ కూడా మంచి ఆబ్జెక్ట్స్ని ఇక్కడ తీసుకొని వచ్చి వారి యొక్క మోడల్స్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేసి అందరినీ కూడా ఆనందింపచేయడం జరిగింది. వారందరికీ కూడా మొట్టమొదటిసారిగా అభినందనలు. పిల్లలందరూ కూడా చక్కగా వినాలి. ఏదంటే సమావేశంలో మనం మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు మనకు చాలా దగ్గరగా వస్తాయి. ఆ విషయాలను మనము అర్థం చేసుకోవాలి, వాటిని స్వీకరించాలి, వాటిని ఆచరించాలి. అలా లైఫ్ను చక్కదిద్దుకోవాలి. మనుషులు మాత్రమే చెప్పేటువంటి విషయాలను అర్థం చేసుకుని మనం బా భావి జీవితంలో ఎలా ఉండాలని చెప్పి ఒక మార్పును మన జీవితంలో తీసుకొని పోతూ ఉంటాం. ఇప్పుడున్నట్లు ఇంకొక ఆరు నెలలకు, సంవత్సరానికో, రెండు సంవత్సరాలకు ఉంటాం. ఒక మార్పు అనేది ఉంటుంది. జంతువులలో అటువంటి మార్పు ఉండదు.
అందుకే బర్డ్స్ బీయింగ్ అనరు, యానిమల్స్ బీయింగ్ అనరు, హ్యూమన్ బీయింగ్ అంటారు. అంటే హ్యూమన్ బీయింగ్ అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు మనిషి మారుతూనే ఉంటాడు, నేర్చుకుంటూనే ఉంటాడు. నిజమా కాదా? మనకంటే జంతువులు చాలా బలమైనవి. నేను ఒక కుక్కతో ఫైట్ చేసి కుక్కను ఓడించగలను అనే వాళ్ళ చేతులు ఎత్తండి. ఒక డాగ్తో నేను ఫైట్ చేసి డాగ్ను ఓడించగలను అనే వాళ్ళ చేతులు ఎత్తండి. ఒక ఫాక్స్తో ఫైట్ చేసి ఫాక్స్ను ఓడించగలను అనే వాళ్ళ చేతులు ఎత్తండి. ఒక టైగర్తో ఫైట్ చేసి నేను టైగర్ను ఓడించగలను అనే వాళ్ళ చేతులు ఎత్తండి. నువ్వు టైగర్తో ఫైట్ చేస్తావా? ఒక లయన్తో ఫైట్ చేసి నేను లయన్ను ఓడించగలను అనే వాళ్ళ చేతులు ఎత్తండి. ఒక ఎలిఫెంట్తో ఫైట్ చేసి ఎలిఫెంట్ను ఓడించగలననే వాళ్ళ చేతులు ఎత్తండి. అప్పా సాధ్యమా? సాధ్యమా? మూడు సంవత్సరాల సమయం పట్టచ్చు, ఐదు సంవత్సరాల సమయం పట్టచ్చు, పది సంవత్సరాల సమయం పట్టచ్చు. గురజాడ అప్పారావు గారు ఒక గొప్ప నావల్ రాశాడు. ఏ నావల్ రాశాడు గురజాడ అప్పారావు అప్పారావు గారు? కన్యాశుల్కం అనేటువంటి నావల్ రాశాడు. ఆ కన్యాశుల్కం నావల్ రాయడానికి అతనికి పది సంవత్సరాల కాలం పట్టింది. అంటే పది సంవత్సరాల అనుభవాన్ని గ్రంథస్థం చేసి దాన్ని మనకు సమాజానికి అందివ్వడం జరిగింది. అంటే ఆ గ్రంథాన్ని చదువు నువ్వు అర్థం చేసుకుంటే నీ వయసు పది సంవత్సరాలు పెరిగినట్లు. అలా ఒక గ్రంథాలయంలో నువ్వు ఎన్ని పుస్తకాలు చదివితే, అంటే మన వయసు అంటే మహా అంటే ఎంత ఉంటుంది? ఓ ఎనభై తొంభై సంవత్సరాలు. అంటే ఇప్పుడు జీవన ప్రమాణ స్థాయి అంటే జీవన ఆయు ప్రమాణ స్థాయి పెరిగింది కాబట్టి ఓ ఎనభై తొంభై సంవత్సరాలు బతకగలము. దేవుడు అన్ని దయదలిసి మనకు దయచేస్తే ఉండగలం అనేది నమ్మకం ఉండొచ్చు. కానీ ఈ పుస్తకాలను చదివి పుస్తకాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని తీసుకొని అటువంటి అనుభవాలను తీసుకుంటే నువ్వు ఎన్ని పుస్తకాలు చదివితే నీ వయసు ఐదు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు, మూడు వేల సంవత్సరాలు, అలా నీ వయసును పెంచుకోపోవడానికి మానవునికి మాత్రమే సాధ్యమవుతుంది. ఒక జంతువు, నానా వినడం లేదు మీరు, బాయ్స్ అండ్ గర్ల్స్ చెప్తున్నవి మీకు.
ఓకే, విద్యార్థులు చాలా ఆనందోత్సాహాలతో మన ఉపాధ్యాయుల సన్మానాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. సో విద్యార్థులు కొంచెం నిశ్శబ్దంగా. ఆ, అదేవిధంగా మన ఎంఈఓ మేడం గారు ఏమని ఆశిస్తున్నారంటే, నెక్స్ట్ టైం వాళ్ళు స్టేట్ లెవెల్లో కూడా అవార్డు కోరుకుంటున్నారు దాన్ని.